వాహనాల భద్రత విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోండి అంటూ వాహనదారులకు అప్రమత్తం చేస్తున్నారు వాహనదారులను పోలీస్ శాఖ. అయితే మన వాహనం ఎక్కడుందో ఇట్టే తెలుసుకోవడానికి ఇప్పటికే మార్కెట్లో చాలా జీపీఎస్ పరికరాలు అనేవి ఉన్నాయి. ఆ జీపీఎస్ పరికరం మన వాహనంలో టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ అందులో కనుక ఫిట్ చేస్తే అది మన మొబైల్ యాప్లో ఆ బండి ఎక్కడున్నా సరే, ఆ వెహికల్ ఎక్కడున్నా సరే ట్రాక్ చేసుకోవచ్చు, దాన్ని చూసుకోవచ్చు. అయితే వాహనాలకు సంబంధించి జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ ఎంతో ఉపయోగకరం ఉంది. ఎందుకంటే లక్షలు పెట్టి కార్లు కొంటారు, ద్విచక్ర వాహనాలు కొంటారు. దాంట్లో ఇలాంటి ఒక జీపీఎస్ ట్రాకింగ్ అనేది కనుక ఉంటే ఖచ్చితంగా ఒకవేళ ఆ వెహికల్ మిస్ అయినా, ఎవరైనా థెఫ్ట్ చేసినా, దొంగతనం చేసినా ఈజీగా పట్టుకోవచ్చు అని చెప్తున్నారు. దీనికి సంబంధించి అంటే ఇప్పటికే కొన్ని కొన్ని నగరాల్లో లక్షల్లో ఉన్నాయట కార్లు. చాలా ఎక్కువ ఈ మధ్యన దొంగతనాలు జరుగుతున్నాయి, ఎక్కువ ఫిర్యాదులు అందుతున్నాయి. ఆ ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కనుక ఈ జీపీఎస్ పరికరాన్ని కనుక అమర్చుకుంటే చాలా ఈజీగా దాన్ని ట్రేస్ చేయొచ్చు, ఈజీగా పట్టుకోవచ్చు. అంటే ఈ వాహనదారులు జీపీఎస్ అమర్చడం ద్వారా సెల్ ఫోన్లో వారి వాహనాన్ని గుర్తించే అవకాశం ఉంటుంది. జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ వాహనానికి అమర్చిన తర్వాత మన సెల్ ఫోన్ యాప్ ద్వారా అనుసంధానం చేస్తారు. తద్వారా వాహనం ఏ రూట్లో వెళ్తుంది, ఎక్కడ దాకా వెళ్ళింది, ఎటువైపు నుంచి ఎటు వస్తుంది అనే సమాచారం కూడా ఇట్టి తెలిసిపోద్ది. ఒకవేళ చోరీకి పాల్పడిన వ్యక్తులైన జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ని పసిగట్టలేని పరిస్థితి ఉంటుంది. కానీ వాహన అంతర్భాగంలో జీపీఎస్ని అమర్చబడుతుంది. తద్వారా చోరీకి గురైన వాహనాన్ని ఇట్టే పట్టేయచ్చు. ఇది ఎంతో మేలు జరుగుతుంది అంటే పోలీస్ శాఖ తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. దాదాపుగా అందరూ కూడా ఈ జీపీఎస్ పరికరాలను అమర్చుకుంటే అంటే ఈ వాహనాల చోరీలు అనేవి కూడా తగ్గుతాయి. ఎక్కడెక్కడ పట్టేసుకుంటే ఇంకా చోరీలు ఏం చేస్తారు? అలాగే ఈజీగా అతి త్వరగా ట్రేస్ చేయడానికి కూడా వీలుంటుంది అనేది.